కల్పన, చివరిసారిగా అడుగుతున్నా, నా కోరిక తీరుస్తావా లేదా నా చేతిలో పువ్వులా నలిగిపోతావా?
అవసరమైతే నా ప్రాణాన్ని వదిలేస్తాను, కానీ నీకు మాత్రం లొంగను.
నిన్ను చంపితే నాకేంటి లాభం? నీ శవాన్ని అనుభవించి
ఏయ్, ఒంటరిగా ఉన్న దాని మీద అత్యాచారం చేస్తున్నా రాస్కల్.
దీనుల్లా పోజులు ఒక ఇంతకు ఎవడ్రా నువ్వు?
ఆనాడు పరదేశ కమాందులు తలలు నరికిన
చాలా thanks అండి, సమయానికి దేవుళ్ళు వచ్చి నన్ను కాపాడారు.
చూడండి, ఈ బొబ్బిల్లో ఏ కష్టం వచ్చినా ముందు తలుపు తట్టే రాజశేఖర్ గారి మంచి.
చూడండి, నా పేరు కల్పన, నేను ఒక అనాథను.
Kalpana, very nice name. చూడండి కల్పన గారు, ఈ సృష్టిలో ఎవరు అనాథులు కారు. ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు తోడుగా ఉంటాడు.
అవునండి, అప్పుడప్పుడు మీలాంటి వాళ్ళు ప్రత్యక్షమైతేనే ఆ భగవంతుడు ఇంకా ఉన్నాడా అనిపిస్తుంది.
చూడండి చూడండి, నన్ను భగవంతుని చేసి పోలకండి, ఎందుకంటే నేను చెడిపోతాను. సరే బాయ్, వెళ్ళొస్తా.